ఫ్యామిలీ డిజిటల్ కార్డులపై తెలంగాణ సర్కార్ ఫోకస్ పెట్టింది. అక్టోబర్ మూడు నుంచి ఏడు వరకు పైలట్ ప్రాజెక్టుగా క్షేత్రస్థాయి పరిశీలన చేపట్టనున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా రెండు వందల ముప్పై ఎనిమిది ప్రాంతాల్లో ఐదు రోజుల పాటు ప్రక్రియ కొనసాగనుంది. పట్టణ, నగర ప్రాంతాల్లో జనాభా ఆధారంగా ఎక్కువ టీంలు వెళ్లనున్నాయి. ఫ్యామిలీ డిజిటల్ కార్డులపై మంత్రులు, అధికారులతో సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష నిర్వహించారు. క్షేత్రస్థాయి పరిశీలన సమర్థవంతంగా చేపట్టాలని సూచించారు. కుటుంబ సభ్యుల వివరాలు నమోదు, మార్పుల విషయంలో జాగ్రత్త తీసుకోవాలన్నారు. ఎటువంటి పొరపాట్లకు అవకాశం ఇవ్వొద్దన్నారు సీఎం రేవంత్ రెడ్డి. ఫ్యామిలీ డిజిటల్ కార్డులపై సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష నిర్వహించారు. క్షేత్రస్థాయి పరిశీలన సమర్థవంతంగా జరగాలని, ఇటువంటి పరిశీలనలో ఎటువంటి పొరపాట్లకు తావు లేకుండా చూడాలని అధికారులకు క్లియర్గా బ్రీఫింగ్ ఇచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా రెండు వందల ముప్పై ఎనిమిది ప్రాంతాల్లో ఐదు రోజుల పాటు ఈ ప్రక్రియ కొనసాగనుంది. పట్టణ, నగర ప్రాంతాల్లో జనాభా ఆధారంగా ఎక్కువ టీంలు అక్కడికి వెళ్లనున్నాయి. ఫ్యామిలీ డిజిటల్ కార్డులపై మంత్రులు, అధికారులతో సీఎం రేవంత్ రెడ్డి క్లియర్గా సమీక్ష నిర్వహించారు.